నిన్నటి నుంచి ప్రారంభమైన ఫ్లెమింగో ఫెస్టివల్ రెండవ రోజు కొనసాగుతుంది. నేలపట్టు, పులికాట్ పక్షుల రక్షిత కేంద్రాలకు సందర్శకుల తాకిడి పెరిగింది. విదేశాల నుంచి వచ్చే విధ విధంగాలను తిలకించేందుకు జిల్లా నలుమూలలతో పాటు ఇతర రాష్ట్రాల, దేశాల నుంచి పర్యాటకులు వస్తున్నారు. దీంతో నేలపట్టు, పులికాట్ పక్షుల రక్షిత కేంద్రాలు పర్యాటకులతో సందడి చేస్తున్నాయి. దీనిపై మరింత సమాచారం నెల్లూరు నుంచి మా ప్రతినిధి మునీంద్ర అందిస్తారు.
Nigeria, Kazakhstan, Burma, Bangladesh, South Africa, Africa వంటి ఎన్నో దేశాల నుంచి ముప్పై జాతుల పైగా విదేశీ విహంగాలు ఇక్కడ వలస వస్తాయి. నేలపట్టు, పులికాట్ పక్షుల రక్షిత కేంద్రాల్లో కొన్ని జాతులు విడిది చేస్తాయి, మరికొన్ని జాతులు ఆహార నిమిత్తం వలస వస్తాయి. ప్రతి ఏడాది అక్టోబర్, నవంబర్ మాసాల నుంచి ఏప్రిల్ ఏప్రిల్ వరకు ఇక్కడ విడిది చేసి వాటి స్థావరాలకు తిరిగి వెళ్తూ ఉంటాయి. అయితే రెండు వేల ఒకటి నుంచి ఇక్కడికి వచ్చే విదేశీ విహంగాలను పురస్కరించుకుని ఫ్లెమింగో ఫెస్టివల్ను రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ నిర్వహిస్తుంది. అయితే ఈ ఏడాది ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ను నిన్నటి నుంచి ఘనంగా ప్రారంభమైంది. ఘనంగా ప్రారంభమైనటువంటి ఫ్లెమింగో ఫెస్టివల్కు ఇతర జిల్లాలు, రాష్ట్రాల నుంచి పర్యాటకులు నేలపట్టు, పులికాటు పక్షుల రక్షిత కేంద్రాలతో పాటు భీములవారిపాళ్యంలో ఏర్పాటు చేసినటువంటి బోటు షికారుకు అందరూ పర్యాటకులు ఎంతో ఆసక్తిగా చూపడంతో ఇటు Sullurpeta, నేలపట్టు, పులికాట్, అటగాని తిప్ప వంటి ప్రాంతాలు ఎంతో సందడిగా నెలకొన్నాయి. పర్యాటకులందరూ వేలాదిగా తరలి రావడంతో ఇక్కడ ఉన్నటువంటి పక్షుల కిలకిల రావాలతో పాటు పర్యాటకుల సందడి మొదలైంది. ఇది మూడు రోజుల పాటు ఈ సందడి ఇలానే కొనసాగుతుంది. ఎందుకంటే మూడు రోజుల పాటు ఈ పండుగ జరుగుతుంది కాబట్టి ఈ పండుగను చూసేందుకు దేశ విదేశాల నుంచి కూడా పర్యాటకులు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి విహంగాలను కూడా వీక్షిస్తారు. అదేవిధంగా నేలపట్టులో ఉన్నటువంటి గూడబాతు అనేది ఫెలికాన్ ఈ జాతికి సంబంధించినటువంటి పక్షి ఇక్కడ అక్టోబర్ మాసంకి ఇక్కడ వలస వచ్చి అదేవిధంగా ఇక్కడ సంతానోత్పత్తి చెంది తిరిగి ఏప్రిల్ మాసంలో తిరిగి నేలపట్టు పక్షుల రక్షిత కేంద్రాల నుంచి వాటి స్థావరాలకు వెళ్తుంటాయి. అదేవిధంగా పులికాట్ పక్షుల రక్షిత కేంద్రంలో ఫ్లెమింగో అనేది రకరకాల అంటే ఎరుపు రంగు కలిగినటువంటి చాలా అందమైనటువంటి పక్షి ఏదైతే ఆ పక్షి పేరుతో నిర్వహిస్తున్నటువంటి ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ అక్కడ పులికాట్ సరస్సు అంతా పెలికాన్తో ఎంతో అందంగా పర్యాటకులు కూడా ఆకట్టుకుంటుంది. దీన్ని తిలకించేందుకు ఈ మూడు రోజుల పాటు Sullurpeta పట్టణం నుంచి రవాణా సౌకర్యంతో పాటు పర్యాటకులకు అన్ని సౌకర్యాలు కూడా అంటే ఏదైతే నేలపట్టు, పులికాటు పక్షుల రక్షిత కేంద్రాలతో పాటు అటకాని తిప్ప, భీములవారిపల్లి వంటి పర్యాటక ప్రాంతాల్లో ఇక్కడికి వచ్చేటువంటి పర్యాటకులందరికీ కనీస సౌకర్యాలు అంటే వైద్యం, అదేవిధంగా త్రాగునీరు, అదేవిధంగా రవాణా సౌకర్యం కల్పించడంతో ఈ నిన్నటి నుంచి ఈ సందర్శకుల తాకిడి ఎక్కువగా అవడం, అదేవిధంగా రేపు ఎల్లుండి కూడా ఈ పండుగ వాతావరణం ఇలానే కొనసాగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఈ పండుగను రాష్ట్ర పండుగ గుర్తించడంతో ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కోట్లాది రూపాయల నిధులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి Sullurpeta కేంద్రంలో కొన్ని అభివృద్ధి పనులు కూడా ఇక్కడ శ్రీకారం చుట్టారు. దీంతో ఇక్కడికి వచ్చే పర్యాటకులు ఎంతో సంతోషంగా ఈ పండుగను తిలకించేదానికి ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఎంతగానో దోహదపడుతున్నాయి. అదేవిధంగా మూడు రోజుల పాటు నిర్వహించేదానికి ఇటు జిల్లా అధికారులతో పాటు స్థానికంగా ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులు ఈ పండుగను విజయవంతం చేసేదానికి ఇప్పటికే చర్యలు చేపట్టారు. నిన్నటి నుంచి అంటే నిన్న ఏదైతే మంత్రుల చేత ఈ పండుగ ఘనంగా ప్రారంభమైందో ఆ పండుగ ఈరోజు రేపు కూడా కొనసాగి రేపు ముగింపు కార్యక్రమాన్ని Sullurpeta కేంద్రంలోనే ముగింపు కార్యక్రమాన్ని ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ఏదైతే నిర్వహిస్తున్నారో వారందరూ కూడా ఈ ముగింపు కార్యక్రమాన్ని కూడా నిర్వహించబోతున్నారు. మొత్తం మీద అంటే దాదాపుగా మూడు రోజుల పాటు జరిగే ఫ్లెమింగో ఫెస్టివల్కు జిల్లా అదేవిధంగా ఇతర రాష్ట్రాల నుంచి లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి విదేశీ విహంగాలు గూడబాతు, అదేవిధంగా పెలికాన్, కొన్ని మరో జాతి అంటే దాదాపుగా ముప్పై జాతులు పైగా ఉన్నటువంటి ఈ పక్షులన్నింటినీ ఇక్కడ తిలకించేదానికి నిన్నటి నుంచి ప్రారంభమైనటువంటి సందర్శకుల తాకిడి రేపటికి మరింత ఎక్కువగా ఈ ఈ దాదాపుగా ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ను దాదాపుగా అంటే నిన్న ఘనంగా ప్రారంభమైనటువంటి ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ రేపటితో ముగింపు కార్యక్రమంతో కూడా మూడు రోజుల పాటు జరిగేదానికి నిర్వహిస్తున్నారు. అయితే ఇక్కడికి వచ్చేటువంటి విదేశీ విహంగాల విశిష్టతను కూడా ఈ పండుగ చాటేదానికి అంటే ఇక్కడికి వచ్చేటువంటి పర్యాటకులు ఇక్కడికి వచ్చేటువంటి విహంగాలు ఎలా జీవిస్తాయి అనేది కూడా అంటే ఈ విశిష్టతను కూడా చాటేందుకు ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ఎంతగానో ఉపయోగపడుతుంది. అదేవిధంగా Sullurpeta నియోజకవర్గ అభివృద్ధికి కూడా అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కోట్లాది రూపాయల నిధులు రావడంతో అభివృద్ధికి కూడా ఈ పండుగ ఇటు విదేశీ విహంగాలకు అదేవిధంగా పక్షి ప్రేమికులతో పాటు Sullurpeta నియోజకవర్గ ప్రాంతానికి ఫ్లెమింగో ఫెస్టివల్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది కాబట్టి దీన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు.